హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు పిల్లల కోసంగా చాలా క్రిస్పీగా ఉండే స్నాక్స్ చేసి చూపిస్తాను. ఇందులోకి బియ్యం పిండి కానీ, మైదా పిండి కానీ, గోధుమ పిండి కానీ ఏమీ యూజ్ చేయకుండా క్రిస్పీగా పొటాటో బొండాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటాయండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఈ బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికోసంగా రెండు పొటాటోస్ను నీట్గా పీల్ తీసుకొని క్లీన్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పొటాటోస్ను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా పల్చగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా కట్ చేసుకోండి. ఇలా పల్చగా కట్ చేసుకుంటేనే మనకు బోండా అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న పొటాటో స్లైసెస్ను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, మీకు ఎంత వీలైతే అంత పల్చగా ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటో స్లైసెస్ వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల పొటాటోస్లో ఉన్న స్టార్చ్ అంతా కూడా పోయి స్నాక్స్ అనేటివి క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఒకసారి ఇలా వాష్ చేసుకొని ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా పొటాటోస్ మాత్రమే తీసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half tablespoon salt, half tablespoon మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా హ్యాండ్ యూజ్ చేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పొటాటోస్కు ఈ మసాలా అంతా కూడా పట్టాలంటే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పొటాటో బోండాలు వేసుకోవడానికి ఇలా రోల్ చేసుకోవాలి. స్లోగా ఇలా రోల్ చేసుకొని ఇప్పుడు వీటిని స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఇలా బోండాలు వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి బోండాలు వేసుకున్నారంటే మీకు తొందరగా మాడిపోతాయి, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా ఫ్రై చేసుకున్నారంటే మీకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా బోండాలు వేసుకున్న తర్వాత కనీసం ఒక రెండు నిమిషాల పాటు అస్సలు కదపకుండా రెండు మూడు నిమిషాల తర్వాత మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. వెంటనే కదిపారనుకోండి అన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. ఇవి బాగా ఫ్రై అవ్వడానికి కనీసం సెవెన్ టు ఎయిట్ మినిట్స్ పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటాయి. చూడండి, ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. బోండాలు అనేటివి ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా పొటాటో బోండా అయితే రెడీ అయిపోయిందండి. ఈ బోండాస్లోకి కెచప్ సర్వ్ చేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక నేను చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఒక లైక్ చేయండి, మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.